తెలుగమ్మాయి Ritu Varma గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ ప్రారంభించిన ఈ భామ ఇప్పుడు హీరోయిన్గా మారిన సినిమాలు చేస్తోంది. తెలుగుతో పాటు తమిళ్లోనూ వరుసగా సినిమాలు చేస్తూ ఆకట్టుకుంటుంది ఈ అమ్మడు. కెరీర్ బిగినింగ్లో పలు షార్ట్ ఫిలిమ్స్లోనూ నటించింది ఈ భామ. తెలుగమ్మాయి Ritu Varma గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ ప్రారంభించిన ఈ భామ ఇప్పుడు హీరోయిన్గా మారిన సినిమాలు చేస్తోంది. తెలుగుతో పాటు తమిళ్లోనూ వరుసగా సినిమాలు చేస్తూ ఆకట్టుకుంటుంది ఈ అమ్మడు. కెరీర్ బిగినింగ్లో పలు షార్ట్ ఫిలిమ్స్లోనూ నటించింది ఈ భామ. ఆ తర్వాత సినిమాల్లోకి వచ్చింది. ఎన్టీఆర్ హీరోగా నటించిన బాద్షా సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా హీరోయిన్ చెల్లి పాత్రలో మెరిసింది. ఆ తర్వాత కొంత గ్యాప్ ఇచ్చింది. ఇక హీరోయిన్గా మారి తొలి సినిమాతోనే ఆకట్టుకుంది. రెండువేల పదమూడులో ప్రేమ ఇష్క్ కాదల్ అనే సినిమాలో హీరోయిన్గా చేసింది Ritu Varma. ఈ సినిమా ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోకపోయినా ఈ చిన్నది తన నటనతో మెప్పించింది. ఆ తర్వాత నా రాకుమారుడు, ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాల్లో హీరోయిన్గా చేసి ఆకట్టుకుంది. ఇక రెండువేల పదహారులో వచ్చిన Pellichoopulu సినిమా ఈ బ్యూటీకి మంచి క్రేజ్ తెచ్చిపెట్టింది. ఆ తర్వాత వరుసగా అవకాశాలు అందుకుంది. నిన్నిలా నిన్నిలా, టక్ జగదీష్, ఒకే ఒక జీవితం, కణం, ఆకాశం, మార్క్ ఆంటోని సినిమాలు చేసింది. ఈ భామ నటనకు ప్రాధాన్యత ఉన్న సినిమాల ఎంచుకుంటూ రాణిస్తుంది. ఇటీవలే శ్రీవిష్ణుతో స్వాగ్, సందీప్ కిషన్తో మజాకా సినిమాలు చేసింది. ఈ రెండు సినిమా అంతగా ఆకట్టుకోకపోయినా యావరేజ్గా మిగిలాయి. ఇప్పుడు ఈ చిన్నది ఓ వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందు రానుంది. దేవిక అండ్ డానీ అనే టైటిల్తో ఈ వెబ్ సిరీస్ రానుంది. ఈ క్రమంలోనే Ritu Varma కొన్ని క్రేజీ ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకుంది. ఈ ఫోటోలు నెటిజన్స్ను కట్టిపడేస్తున్నాయి.